ఈ జీవితం విలువైంది, నరులారా రమ్మని సెలవైంది అనే పాట పాడుకున్నాం కదా, అది చాలా వాస్తవం. ఈ జీవితం మాత్రమే విలువైంది. దాని ముందు సంపదలు సాటికావు, వజ్రాలు వైడూర్యాలు సాటికావు, బంధువులు చుట్టాలు ఆఖరికి తల్లిదండ్రులు కూడా సాటి కాదు. ఎవరి జీవితం వాళ్ళకి విలువైంది. ఏం విలువైంది చెప్పండి? ఈ జీవితం విలువైంది కాబట్టి ఈ ప్రపంచంలో ఉన్న చాలా మటుకు కుదిరినంత మటుకు సంపాదించుకున్నాం. అంత విలువ ఆ దానికి సంబంధించిన విలువ కాదు అది. రెండోది, కార్లు బంగాళాలు కొనుక్కొని దాంట్లో మనం సౌకర్యమైన జీవితం గడుపుదాం, అందుకు పనికొచ్చే విలువ కాదు అది. దాని ద్వారా వచ్చే విలువ కాదు అది. ఏంటా విలువ? జీవితం ఒకటే విలువైంది. జీవితానికి సంపద, రెండోది బంధు జనాంగం, మూడవది తల్లిదండ్రులు. ఎందుకంటే ఈ జీవితం విలువైంది. ఏదో రోజు ఆస్తులు పోతాయి, అంతస్తులు పోతాయి. నువ్వు కోటి రూపాయలు సంపాదించినడువైనా నువ్వు ముసలి అయితే మంచంలో వేస్తారు. పొరపాటు దాంట్లో ఏమాత్రం తేడా ఉండదు. బంగారు పొలగిలు పెట్టుకొని ఊరేగిస్తారు అనుకోమాకండి. కాటికి కాలు చెప్పే వయసులో మంచంలోనే ఉండాలి. వాళ్ళు చెప్పిందే నువ్వు వినాలి. ఇంతకాలం నువ్వు అనుకుంటావు ఓపుకున్నంత వరకు నా మాట వింటున్నారు కదా, నా గొంతు అందరికీ భయాన్ని కలిగిస్తుంది కదా, నేను గొప్ప కదా, నేను అందరినీ శాసించగలనని జీవితాంతకాలం ఇక సదాకాలం శాశ్వతం నేను ఎంత విలువైన అంటే నా మాట అందరూ వింటున్నారు అంటున్నావు. కాదు కాదు, నువ్వు కూడా ఇంకొకళ్ళ మాట వినాల్సే రోజు వచ్చింది. ఆ రోజు నువ్వు మంచంలో ఉంటావు. అంటే ఏంటి, ఇప్పుడు ఆస్తులు లేకుండా ఆస్తులు లేవా మంచంలో ఉండటానికి? కాదు, ఆస్తులు ఉంటాయి, అంతస్తులు ఉంటాయి. అయ్యి లేనోడు మంచంలో ఉంటాడు, అయ్యున్నోడు మంచంలో ఉంటాడు, సమస్య లేదు దాంట్లో. అంటే ఆస్తులు అంతస్తులు శాశ్వతం కాదు, విలువైనవి కాదు. ఏంటి శాశ్వతం కాదు, విలువైనవి కాదు అంటే కొట్టేశారు దీన్ని. దేవుడు ఏం చేశాడు? దీన్ని కొట్టేశాడు. అంటే ఏంటి, ఆస్తులు అంతస్తులకి మన జీవితంలో ఉండే మన ఆత్మకి రెండింటికి విలువైంది ఏంటి? ఆస్తులు అంతస్తులు మాత్రం కాదని చెప్పేశాడు. రెండవది, ప్రాణం కూడా విలువైంది కాదంట. ఏంటి, నీ ప్రాణం కూడా విలువ అంటే ఈ భూమి మీద శరీరాన్ని విడిచిపెట్టడం అనేది విలువ కాదంట, నీ జీవితమే విలువైందంట. అదేంటి, ఏలు కోసుకుంటే అమ్మ అంటాం, ఏలు కోసుకోకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం, గొడవలు గెలవకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం. గొడవలు గెలినా మనమే గెలవాలి. మన జీవితాన్ని విలువైందిగా ఎంచుకుంటానికి చెత్త అంతటిని నింపుకుంటాం. ఏంటి, మనకు విలువ రావాలని చేయకూడని పాపపు కార్యాలన్నీ చేస్తాం. నీ నోటికాడ అన్నం ఉండాలంటే ఇంకో నోటికాడ కూడి తీయడానికి వెనకాడం. ఎవరైనా ఏదో వాడు ఐదు రూపాయలు సంపాదించుకొని అంటే ఏదైనా చేసుకుంటున్నాడు అనుకో, యువతలు ఓర్చుకోలేని తను. అంటే నీ విలువ పెంచుకోవడానికి ఎదురోట విలువని నువ్వు పాడు చేస్తున్నావు. అంటే ఏంటి, నీ ప్రాణానికి నీ ప్రాణం కూడా విలువైంది కాదు, అది పోతుంది కదా, అది కూడా విలువైంది కాదు. నీ ఆత్మకి జీవితం విలువైంది, నీ ఆత్మే విలువైంది అంటున్నాడు. ఏంటి? మొదటిది డబ్బు విలువైంది కాదు, లోకంలో ఉన్న బంధుత్వాలు బంధాలు విలువైనవి కాదు. రెండవది ప్రాణం కూడా విలువైంది కాదు, అది పోయింది అనుకో, ఆత్మ ఒకటి దయచేసిన దేవుడి దగ్గరికి వెళ్ళిద్ది. ఏంటి? దయచేసిన దేవుడి దగ్గరికి వెళ్ళిద్ది, శరీరం మట్టి అయిపోద్ది. విలువైంది ఏంటంటే నీ ఆత్మ. విలువైంది ఏంటంటే నీ ఆత్మ, దేవుడిచ్చిన ఆత్మ. దీంట్లో తామతమ్యాలు ఉండవంట, మరణానికి కూడా తామతమ్యాలు ఉండవంట. చిన్న పెద్ద లేదంట, అక్షయగాడైనా సరే కృపాలైనా సరే, అక్షరం అయినా సరే కవిత అయినా సరే, ఇప్పుడు వచ్చిద్దో తెలియదు కానీ వచ్చింది తీసుకెళ్ళిపోద్ది. చూడండి, ఇందాక మౌనిక అంటుంది, ఏమంటుంది, ఎనిమిదేళ్ల పిల్లని రేప్ చేసి పాడు చేసి కాలువలో పడేశారంట, చంపేసి. మరణం ఏ రూపంలో అయినా అయింది, మరణం అయితే అందరికీ వస్తుంది. ఇక దానికి వచ్చే శిక్షలు వేరు, అవన్నీ గవర్నమెంట్ చూసుకుంటే. కాకపోతే ప్రాణం కూడా అంత విలువైందేం కాదు. ప్రాణానికి ముందున్న జీవితం విలువైంది, డబ్బు కన్నా విలువైంది, బంధుత్వాల కన్నా విలువైంది, చివరికి ప్రాణం కన్నా విలువైంది నీ ఆత్మ జీవితం. ఏంటి? నీ ఆత్మ విలువైంది. దేవుడు ఏం చెప్తున్నాడు? నీ ఆత్మ విలువైంది, ఇంకేం విలువైంది ఏమి లేదు భూమి మీద, అంతా మాయ. ఒక భక్తుడు పాడతాడు, మాయాలోకం మాయాలోకం అని పాడతాడు. మాయాలోకం అంటే ఇది నాకు అనిపించింది, నిన్న కనిపించిన వాళ్ళు ఈ రోజు కనిపించారు, ఈ రోజు మాట్లాడిన వాళ్ళు రేపు కనిపించారు. అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎగిరిపోతానే ఉంటాం, ఎగిరిపోతానే ఉంటాం. దీని గురించి ఎవ్వరు ఆలోచించరు, దీని గురించి ఎవ్వరు ఆలోచించరు. ఏం ఆలోచిస్తారు? నా జీవితానికి విలువ తెచ్చి పెట్టేదేంటి నేను బ్రతుకున్నప్పుడు? ఫ్రిడ్జ్ కొనుక్కుంటే చుట్టుపక్కల వాళ్ళు విలువిస్తారా? బిల్డింగ్ కొనుక్కుంటే చుట్టుపక్కల వాళ్ళు విలువిస్తారా? పొలం కొనుక్కుంటే విలువిస్తారా? ఏం కొనుక్కుంటే విలువిస్తారా అనేది లోకంలో ఉన్నటువంటి ఎప్పుడోకప్పుడు మన ముందు నుండి కనుగరిపోయి కనుమరుగైపోయాయి, ఏదో ఒక రోజు చెడిపోయాయి, ఏదో ఒక రోజు కూలిపోయాయి. వాటిని తెచ్చి వాటి ద్వారా నా జీవితానికి విలువ వస్తుంది అని ప్రపంచం మోసపోతుంది. దేని వల్ల విలువ వచ్చింది? దేని వల్ల విలువ రాదు. ఒక కారు కొనుక్కున్నాను అనుకో, రిపేర్ రాదా? వచ్చిద్ది. పోనీ ఈ రోజు నువ్వు కొత్త కారు కొన్నావు, రెండు నెలలకు పాత కారు అవుతా? పోనీ ఇంకో సంవత్సరం నీకు రిపేర్ రాదా? రిపేర్ వచ్చింది. ఇక అది అంటే అది విలువనివ్వదు ఏ రోజుకి, అది నీ ప్రాణానికి నీ ఆత్మకి ఏమాత్రం విలువనివ్వదు. అది శాశ్వతమైన విలువేం కాదు, శాశ్వతమైన విలువేం కాదు. నిన్ను పొగిడితే ఒక రూపాయి వచ్చింది అనే స్వార్థంతో నీకు కూడా పొగుడతాడు. నీకు ఏదైనా సహాయం చేస్తే ఇంకోటి ఏదో వచ్చింది అనే స్వార్థంతోనే ఏదైనా చేస్తాడు కదా. అంటే అది విలువనివ్వదు. కాకపోతే విలువనివ్వని దాన్ని తెచ్చుకుని జీవితంలోకి నిజాన్ని మర్చిపోతున్నాం. ఏంటి నిజమేంటి?
దేవుడిచ్చిన ఆత్మ విలువైంది, ఇంక ఏది విలువైంది కాదు. నేను చెప్పేది ఏంటంటే దేవుడిచ్చిన ఆత్మను మీరు కాపాడుకుంటే ధన్యులు. ఆ ఆత్మ ఎందుకు విలువైందంటే ఆ ఆత్మ భూమి మీద మిమ్మల్ని బ్రతికింపజేసింది. రెండోది, మీ ఆత్మ మరణం తర్వాత కూడా బ్రతికే ఉండిద్ది. ఏంటి? మీ ఆత్మ భూమి మీద బ్రతికింపజేసింది మిమ్మల్ని, మరణం తర్వాత కూడా బ్రతికుండిద్ది. అంటే శరీరాన్ని విడిచిపెడతారు కదా. మీకు అర్థం కావడానికి ఒక విత్తనం, ఇప్పుడు ఒక బెర్రీకాయ తీసుకోండి, లేకపోతే ఏదైనా దాని పేరేంటి, ఆ నేరేడుకాయ తీసుకోండి. నేరేడుకాయ తినేస్తాం. తినేసిన తర్వాత దాని లోపలికి ఎందుకు సత్తా లేదా? మొలవదా? అలాగే నీ శరీరం కూడా ఈ భూమి మీద నీ శరీరాన్ని మొత్తం అనుభవించిన తర్వాత నీ ఆత్మ కూడా ఇంకో దగ్గర బ్రతకడానికి వెళ్తుంది. ఎక్కడికి వెళ్తుంది నీ ఆత్మ? రెండే రెండు ప్రదేశాలకు వెళ్తుందట. ఇప్పుడు భూమి మీద మన విజయవాడ నుంచి ఢిల్లీ వరకు చాలా ఊర్లు ఉన్నాయి. ప్రపంచంలో అంటే చాలా ఊర్లు ఉన్నాయి. ఏ ఊర్లో అయినా మనిషి వెళ్ళొచ్చు, బ్రతకొచ్చు. ఏంటి భూమి మీద ఇప్పుడు నేరేడుకాయలు ఉన్నాయి, అమ్మేవాడు ఒక ఊర్లో నమ్ముతాడా? తోట యజమాని అన్ని ఊర్లకు పంపిస్తాడు, అన్ని ఊర్లో కొనుక్కుంటారు, తింటారు. అవునా? ఈ భూమి మీద కూడా మనిషి చాలా ఊర్లు తిరగవచ్చు. నా జీవితం విలువైంది, నా కళ్ళ ద్వారా నా జీవితాన్ని అనుభవిస్తాను, నేను అనేక నన్ను నేను సుఖ పెట్టుకుంటాను, పాపమైనా సరే తప్పైనా సరే అని ప్రపంచం మొత్తం తిరగవచ్చు. ప్రపంచంలో చాలా దారులు ఉన్నాయి. కానీ మరణం తర్వాత ఈ భూమి మీద అనేక ప్రదేశాలు తిరిగిన నీ ఆత్మ, నీ శరీరం, శరీరం మట్టి అయిపోద్ది. నీ ఆత్మ మాత్రం మరణం తర్వాత అన్ని ఊర్లు లేవు. మరణం తర్వాత అన్ని ఊర్లు లేవు. మరణం తర్వాత ఎన్ని ఊర్లు ఉన్నాయి? రెండే రెండు ఊర్లు ఉన్నాయి. పరలోకం అండి. రెండో ఊరు పేరు కాకపోతే బైబిల్ దాన్ని పెట్టిన పేరు ఏంటో తెలుసా? యాతన ఉండిద్దంట అక్కడ, యాతన పొందే స్థలం. ఏంటంటే భూమి మీద ప్రపంచ టూర్లు, నయాగరా నయాగరా వాటర్ ఫాల్స్ తిరిగాను నేను, అమెరికా వెళ్ళాను, లండన్ వెళ్ళాను, స్విట్జర్లాండ్ వెళ్ళాను, ఐసు కొండల మధ్యలో ట్రెక్కింగ్ చేశాను, పెద్ద పెద్ద పర్వతాలు ఎక్కాను, రాకెట్లు వదిలాను, నేను ఒక ఒక దేశానికి రాజ్యాంగాన్ని రాశాను, ఒక ప్రపంచంలో నేను ఎంత పేరు గలవాడిని అని. నువ్వు ఎన్ని మురిసిపోయినా నువ్వు భూమి మీద తిరగలవు. కానీ మరణం తర్వాత అన్ని ఊర్లు ఇవ్వండి. మరణం తర్వాత ఎన్ని ఊర్లు ఉన్నాయి? రెండు ఊర్లే.